నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. Friends, మన మిర్చి కోపించడం అయితే జరిగింది. మిర్చి కోపించినప్పుడు అయితే మనకు ఒక ఎకరాకు వచ్చేసి 22 క్వింటాల 21 క్వింటాల 50 కిలోలు అయితే ఎండింది. సో దాని తర్వాత మనం మొత్తం డ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే గ్రేడింగ్ కూడా చేయించుకున్నాం. అంటే తాలకాయ కూడా ఏర్పించుకోవడం జరిగింది. సో దాదాపు ఈ రోజుకి మనం మిర్చి ఏరిచి 15 రోజులు అండి. 15 రోజుల దాకా అయితే మనకు మంచిగా వాతావరణం మంచిగా లేదు కాబట్టి ఎండడానికి అయితే చాలా ఎక్కువ రోజులు అయితే టైం పట్టింది. సో ఇప్పుడైతే గ్రేడింగ్ కూడా అయిపోయింది. గ్రేడింగ్ అయిపోయిన తర్వాత ఈ విధంగా మనం నేను కుప్ప చేసుకుని వచ్చేసి 3 డేస్ అండి. ఈ రోజుకి 3 డేస్. సో ఈరోజు అంటే ఈరోజు గురువారం, 23వ తారీఖు గురువారం. ఈరోజు ఈ విధంగా కుప్ప చేసుకున్నాం కదా, ఈ కుప్పనైతే మొత్తం ఒకసారి కదిల్చి కొంచెం డ్రై చేసుకొని ఈరోజు సాయంత్రం అయితే తొక్కుదాం అనుకుంటున్నాను. ఈరోజు సాయంత్రమే తొక్కుతాను. అంటే శుక్రవారం నేను మార్కెట్కి అయితే తీసుకెళ్తున్నానండి. సో శుక్రవారం మార్కెట్ తీసుకెళ్ళిన తర్వాత ఎంత ధర పలికింది ఏంటనేది అయితే మీకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ఒక ఎకరాకి నేను చెప్పేది ఇది, ఒక ఎకరాకి పచ్చి మీద అంటే మనకు కాటా మీద వచ్చేసి 21 క్వింటాల 50 కిలోలు అయింది. సో ఇది మొత్తం డ్రై అయిన తర్వాత మార్కెట్కి తీసుకెళ్తున్న తర్వాత అక్కడ ఎంత ధర పలికింది, అదేవిధంగా ఈ కాటా అనేది ఎంత అయింది అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది నెక్స్ట్ మనం ఇంకో వీడియోలో తెలుసుకుందాం. అది కూడా ప్రజెంట్ వచ్చేసి మనకు 15,100, 15,000 ఆ రేంజ్లో అయితే మార్కెట్ నడుస్తుంది. రేపు మన మిర్చికి మన క్వాలిటీకి ఏ విధంగా అయితే ధర పలుకుతుంది అనేది రేపు అయితే తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే నేను సో ఈ విధంగా ఉంది కదా, పైన బాగానే డ్రై ఉంది. అదేవిధంగా లోపల చూసుకుంటే కొంచెం మెతక అనిపిస్తుంది నాకు. ఖచ్చితంగా మనం చూసుకోవాలండి, లేకపోతే మాత్రం మనం మిర్చికి ధర అని పలకదు. చూడండి, కొంచెం మెత్తగానే కనిపిస్తుంది, సౌండ్ అనేది రావట్లేదు. ఇది చూడండి ఎట్లా సౌండ్ వస్తుందో. సో ఖచ్చితంగా మనం డ్రై తీసుకెళ్తేనే మార్కెట్కు మనకు మంచి ధర అనేది ఉంటుంది. మిర్చి అనేది డ్రై లేకపోతే మాత్రానికి మనకు ధర అనేది ఉండదు ఫ్రెండ్స్. ఇది డ్రై ఉంది కాబట్టి మనం మొత్తం ఏం చేయాలంటే మొత్తం తిరిగేసుకోవాలండి. తిరిగేసుకుంటే మనకేంటంటే ఈరోజు మధ్యాహ్నం 2, 2:30 ఆ టైంకి అయితే స్టార్ట్ చేస్తాం మేము. ఆ టైంకి స్టార్ట్ చేస్తాం కాబట్టి ఆ లోపు మొత్తం ఇంకా ఏమైనా ఉంటే, అంటే లోపల ఏమైనా ఇమ్ము లెక్క ఉంటే అది గుంజేసుకొని మొత్తం మళ్ళీ డ్రై అయిపోతుంది. సో నా మిర్చి అయితే తొక్కేయడానికి వచ్చింది. సో ఈరోజు తొక్కిచ్చేసి రేపు మార్కెట్కి వెళ్ళి ఎంత ధర పలికింది ఏంటనేది మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఇస్తాను ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.